ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బాగుండాలి కూడా. సో ఈ వీడియో ఏంటనేది మీరు తమ్నైల్లో చూసేశారు కదా. మన విజయవాడలో దగ్గరగా ఉన్న వారాహి అమ్మవారి గుడికైతే నేను వచ్చాను. అనుకోకుండా ఎందుకు వచ్చాను అన్న దాని గురించి మీకు ఒక్కసారి నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే వారాహి అమ్మవారి యొక్క లీలలు కూడా మీకు తెలియాలి. సో అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటి అనేది అందుకే ఈ వీడియో అయితే షూట్ చేశాను. మీకోసం ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి విజయవాడకి జస్ట్ ఒక ఇరవై నిమిషాల టైం మాత్రమే పడుతుందండి. ఆ డిస్టెన్స్లో మనకి వారధి దాటిన తర్వాత, మన విజయవాడ నుంచి వారధి దాటిన తర్వాత మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది కదండి, అది అందరికీ తెలుసు. మణిపాల్ హాస్పిటల్ అనేది చాలా పెద్దది, చాలా ఫేమస్ కూడా. ఆ మణిపాల్ హాస్పిటల్కి లోపలికి వచ్చిన తర్వాత పార్కింగ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. దాని నుంచి కొంచెం మనం ముందుకు వస్తే రైట్ సైడ్లో కొంచెం ముందుకెళ్తే మనకి అమ్మవారి టెంపుల్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీ అడ్రస్. కార్ పార్కింగ్ అది మొత్తం కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీరు దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ బైక్ పార్కింగ్లన్నీ కూడా పెట్టుకోవచ్చు ఆ ప్లేస్లో. చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది. నేను ఎందుకు వచ్చాను అంటే యాక్చువల్లీ నేను వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, సో నవరాత్రులకి ఏంటంటే నేను అప్పుడు అనుకున్నాను అనమాట. యాక్చువల్లీ కొవ్వూరు వారాహి అమ్మవారి గుడికి వెళ్దాం అనుకున్నాను, బట్ అది లాంగ్ అయ్యేపాటికి నాకు కుదరలేదు. అట్లీస్ట్ మన ఇక్కడ విజయవాడకి దగ్గరలో ఉన్న మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఉన్న అమ్మవారి గుడికైనా వస్తానమ్మా, వచ్చి నేను దండం పెట్టుకుంటాను, కంపల్సరీ ఆశీర్వాదం తీసుకుంటాను అని అనుకున్నాను. కానీ నవరాత్రులు అయిన తర్వాత కొన్ని కారణాల వల్ల నేను గుడికి రాలేకపోయాను. ఆ తర్వాత కూడా నాకు కుదరలేదు. సో మర్చిపోయా. అంటే జూన్ జూలై నాలుగో తారీఖు అయిపోయింది. సో ఆ తర్వాత నుంచి నాకు అసలు ఈ రోజు వరకు కూడా నాకు కుదరలేదన్నమాట రావటం. ఫైనల్గా నాకు ఇప్పుడు కుదిరింది. సో ఇది కూడా ఎందుకు అంటే నాకు మొన్న మంగళవారం ఫిఫ్టీన్త్ జూలై మంగళవారం నేను మామూలుగా ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారికి ఉప్పు దీపం పెట్టుకుంటాను. అలాగే పెట్టుకొని వారాహి అమ్మవారికి లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల అయితే వేసి నమస్కరించుకున్నాను అనమాట. సో ఆ రోజు రాత్రే నాకు అమ్మవారు కల్లో వచ్చారు. సుమారు మూడున్నర నాలుగింటికి ఆ టైంలో, పైగా నేను అప్పుడు లేచాను కూడా. సో అమ్మవారు అలా కలలో కనిపించి నన్ను అడిగారు, ఏంటి నవరాత్రుల తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తానన్నో ఆశీర్వాదం తీసుకుంటానన్నో రాలేదేంటి అని చెప్పి అలా మాట అని మాయమైపోయారనమాట. వెంటనే ఉలిక్కిపడి లేచానండి. టైం ఎగ్జాక్ట్గా ఫోర్ అవుతుంది అప్పుడే. చాలా ఆశ్చర్యం వేసింది, నిజమే కదా, నేను అలా ఎలా మర్చిపోయాను, అంటే తెలుసు వెళ్దామని అయితే అనుకున్నాను, కానీ నాకు ఆ టైం అనేది రాలేదు, కుదరలేదు. ఫైనల్గా ఎట్లయితే ఇంకా తప్పైపోయిందమ్మా, నన్ను క్షమించమని చెప్పి ఈరోజు శుక్రవారం ఎయిటీన్త్న జూలై నేను మళ్ళీ ఇవాళ అమ్మవారి గుడికి పొద్దున్నే లెగిసి ఇవాళ కూష్మాండ దీపం పెట్టుకొని, ఇవాళ అష్టమి కదండి, దీపం పెట్టుకొని ఇంకా నేను అమ్మవారికి చీర, జాకెట్టు, పళ్ళు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వచ్చి సమర్పించానన్నమాట. ఎట్లయితే చాలా అంటే గుండెల్లో ఏదో బరువు తగ్గినట్టు అనిపించింది, అంత ప్రశాంతంగా అనిపించింది. ఈ టెంపుల్ నిజంగా చాలా బాగుందండి. అమ్మవారు నాకు ఇంత దగ్గరలో ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ హోమాలు కూడా చేస్తున్నారు. ఇక్కడైతే అమ్మవారికి సంబంధించి హోమాలు కూడా చాలా జరుగుతాయి అంటండి. సో గురువుగారిని అడిగాను, చాలా చేస్తారు. మనకి ఎదురుగానే ఆపోజిట్లోనే హోమం చేసే అగ్నిగుండం కూడా ఉందన్నమాట. అవన్నీ చేస్తారు. సో మనకున్న ప్రాబ్లమ్ని బట్టి చెప్తే దానికి తగ్గ కూడా ఎలా ఏంటనేది డీటెయిల్డ్గా చెప్తారు. సో గుడి అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం, ఫుల్ చల్లటి గాలి, ఆ చెట్లు, నిజంగా ఎదురుగా ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో చెప్పలేనన్ని తాబేళ్ళు ఉన్నాయండి. చాలా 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 హ్యాపీగా అనిపించింది. అంటే మనం టెంపుల్కి వెళ్తాం, ఏదో దర్శనం చేసుకొని వచ్చేస్తాం అన్నట్టు కాకుండా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడైతే అమ్మవారి విగ్రహం చూశాను, దర్శనం చేసుకొని మన గోత్రాలు చెప్పి పంతులు గారు మన చీర, గాజులు, నేను తెచ్చుకున్న పూలు అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి సమర్పించి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో తెలియని ఒక ఇదన్నమాట. అమ్మవారు నిజంగా చాలా అద్భుతవంతురాలు. ఇంత చేసిద్దని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఇది చాలా ఫస్ట్ టైము. సో మా ఇంట్లో జరిగిన నవరాత్రులప్పుడు కూడా చాలా నేను ఆ అమ్మవారు ఉన్న ఫీల్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేశాను. చాలా బాగా అనిపించింది. సో ఈ ఇన్సిడెంట్ నాకు అనిపించింది, పొరపాటును కూడా మొక్కులు ఎప్పుడూ మర్చిపోకూడదు, వస్తాను అనుకున్నప్పుడు వెంటనే వెళ్ళిపోవాలి, గ్యాప్ ఇవ్వకూడదని నాకు చాలా జ్ఞానోదయం అయిందండి. మీరు కూడా అంతే, మొక్కులు ఉన్నప్పుడు ఏదైనా గుడికి వస్తాను అనుకున్నప్పుడు వెంటనే వెళ్ళిపోండి, పొరపాటును కూడా లేట్ చేయొద్దు. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. నాకైతే అమ్మవారు గుర్తు చేసి కావాలని రప్పించుకొని, అసలు ఈరోజు నేను అనుకున్నది లేదు వెళ్తానని, అమ్మవారికి చీర జాకెట్ ఇస్తానని కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంతా అనుకోకుండా అమ్మవారి యొక్క ప్రతిజ్ఞ వల్ల మొత్తం జరిగిపోయింది. మీరు కూడా అలాగే మర్చిపోకుండా మొక్కులు నెరవేర్చుకోండి.
ఫైనల్లీ దర్శనం అయితే బాగా జరిగిందండి. అండ్ ఇంటికి కూడా వచ్చేసాము. జస్ట్ మనకు ఒక విజయవాడ నుంచి ఆ టెంపుల్కి టెన్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందేమో అంతే, అంతకు మించి ఎక్కువసేపు కూడా పట్టదు. విజయవాడలో ఉన్న వాళ్ళైనా, విజయవాడ సరౌండింగ్స్ వాళ్ళైనా ఎవరైనా సరే చక్కగా వెళ్ళొచ్చు. అడ్రస్ కూడా చాలా ఈజీ, గూగుల్ లొకేషన్ కూడా అక్కర్లేదన్నమాట, అంత ఈజీ ఉంటుంది.
సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా డెఫినెట్గా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. అండ్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా దానికి తగ్గ మీరు గురువుగారికి చెప్పుకుంటే అక్కడ హోమం కూడా చేయించుకోవచ్చు. సో కాకపోతే దానికి వేరే టైమింగ్లో మీరు మాట్లాడుకొని చేసుకుంటే అంత బాగానే ఉంటుంది. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching.